ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రానున్న దసరా నవరాత్రుల నుండి నూతన జీఎస్టీ రేట్లు అమల్లోకి రానున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. వక్ఫ్ సవరణ చట్టం 2025పై స్టే విధించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై నిబంధనలను పెంచాల్సిన అవసరం ఉందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం 60 కోట్ల మంది ప్రజల్ని బహిరంగ మల విసర్జన దురలవాటుకు దూరం చేసిందని కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ తెలిపారు. వార్తల వివరాలు. రానున్న దసరా నవరాత్రుల నుండి నూతన జీఎస్టీ రేట్లు అమల్లోకి రానున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. భావితరం జీఎస్టీ సంస్కరణలతో ప్రభుత్వం అనేక వస్తువులపై జీఎస్టీని భారీగా తగ్గించిందని చెప్పారు. బీహార్లోని పూర్ణియా జిల్లాలో పీషాబాడి మైదానంలో జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తూ జీఎస్టీ తగ్గింపుతో నిత్యావసరాల ధరలు చౌకగా మారుతాయని, వీటితో గృహిణులు ఎక్కువ ప్రయోజనం పొందుతారని తెలిపారు.
अब से ठीक हफ्ते बाद नवरात्र का पहला दिन आएगा और उसी दिन 22 सितंबर से देश में जीएसटी एकदम कम हो जाएगी। यहां आई मेरी माताओं बहनों, मैं खास तौर पर बताना चाहता हूं, जीएसटी कम होने से माताओं बहनों का रसोई का खर्च बहुत कम होने वाला है। मंजन, साबुन, शैम्पू से लेकर घी और खाने की कई चीजें सस्ती हो जाएगी।
అదేవిధంగా బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాం ప్రాంతాలను అక్రమ చొరబాటుదారుల నుండి విముక్తి చేయడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అంతకుముందు పూర్ణియా జిల్లాలో 40,000 కోట్ల రూపాయల విలువైన అభివృద్ది ప్రాజెక్టులను ప్రారంభించారు. అలాగే కొత్తగా నిర్మించిన పూర్ణియా విమానాశ్రయాన్ని కూడా ప్రారంభించారు. వక్ఫ్ సవరణ చట్టం 2025పై స్టే విధించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. కొన్ని సెక్షన్లకు మాత్రం కొంత రక్షణ అవసరమని తీర్పు వెలువరించింది. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టాన్ని పూర్తిగా నిలిపివేయాలని దాదాపు 100కు పైగా పిటిషన్లు సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. వీటన్నిటిపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం వక్ఫ్ బోర్డులో ముస్లిం సభ్యుల సంఖ్య ఖచ్చితంగా మెజారిటీలో ఉండాలని పేర్కొంది. వక్ఫ్ బోర్డులో అత్యధికంగా ముగ్గురు లేదా నలుగురు ముస్లిమేతర సభ్యులు ఉండాలని, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ముస్లిమే ఉండాలని తెలిపింది. ఇక వక్ఫ్ చట్టం 2025లో కీలక నిబంధనను మాత్రం నిలిపివేస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కనీసం 5 ఏళ్ల పాటు ఇస్లాంను అనుసరించిన వ్యక్తి మాత్రమే ఆస్తిని వక్ఫ్ చేయడానికి అవకాశం ఉంటుందన్న దానిని నిలిపివేసింది. ఒక వ్యక్తి ఇస్లాంను అనుసరిస్తున్నట్టు నిర్ణయించేలా నిబంధనలు తయారయ్యే వరకు ఇది అమల్లో ఉండదని స్పష్టం చేసింది. ఇక ఈ సుప్రీంకోర్టు తీర్పుని కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు స్వాగతించారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓవైపు వేగంగా అభివృద్ది చెందుతుండటంతో సమాంతరంగా నిబంధనలను కూడా పెంచాల్సిన అవసరం ఉందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. వికసిత్ భారత్ కోసం AI road map and frontier tech repository NITI Aayog నివేదికను మంత్రి ఈ రోజు న్యూఢిల్లీలో విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేగవంతమైన వృద్ది పట్ల ప్రజలు స్పృహతో ఉండాలని సూచించారు. ఎప్పటి నుండో పరిష్కారం కాని సమస్యలకు సైతం ఏఐ పరిష్కార మార్గాలను చూపుతోందని నిర్మలా సీతారామన్ పేర్కొంటూ.
So we need better cities to live, and therefore I'm very insistent that AI should help us give solutions for better city urban areas which exist and for newer urban centers that we may plan. I think we need to have a greater understanding that AI probably is capable of giving us in situ solutions without having to remove people from where they are, but keep them there, but give them the solutions which has been waiting for decades.
Jharkhand Hazaribagh జిల్లాలోని కరండి గ్రామంలో ఈ రోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు నక్సలైట్లు మరణించారు. మరణించిన నక్సలైట్లో సెంట్రల్ కమిటీ సభ్యుడు సహదేవ్ సోరెన్పై కోటి రూపాయల రివార్డు ఉండగా, రఘునాథ్ హెంబ్రోంపై 25 లక్షలు, బిర్సన్ గంజూపై 10 లక్షల రూపాయల రివార్డు ఉంది. CRPF 209 cobra బెటాలియన్తో కలిసి హజారీబాగ్ పోలీసులు సంయుక్తంగా ఈ ఆపరేషన్ నిర్వహించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. సేవ, సుపరిపాలనకు ప్రాధాన్యతనిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు నిర్విరామంగా కృషి చేస్తోంది. సేవా పర్వ్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పలు అంశాలపై ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. అందులో భాగంగా పర్యావరణ సమతుల్యత, సంరక్షణకు ప్రభుత్వం అనుసరిస్తున్న పలు విధానాలపై ఒక ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు విందాం.
ప్రాచీన వేద జ్ఞానకాలం నుండి భూమి తల్లిగాను మనం ఆ భూమాత పిల్లలుగా పరిగణించబడుతున్నాం. అయితే గత 11 సంవత్సరాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ఆ ప్రాచీన జ్ఞానం బలమైన ఆచరణాత్మక చర్యగా మారింది.
हमारे लिए एनवायरनमेंट ये आर्टिकल ऑफ फेथ, ये कन्वीनियंस के कारण करने का हमारा काम नहीं है। हम ये मानते हैं, हम एक्सप्लॉयटेशन ऑफ नेचर में विश्वास नहीं करते। पूरे सृष्टि को चलाने के लिए मिल्किंग ऑफ नेचर तक तो चल सकता है, लेकिन एक्सप्लॉयटेशन ऑफ नेचर नहीं चल सकता। हम इस पक्ष में रहे हैं और उसी के मूल पर आधार पर भारत अपने लिए करता है इतना ही नहीं, हम कुछ ग्लोबल इनिशिएटिव भी ले रहे हैं।
గత దశాబ్ద కాలంగా దేశ పర్యావరణ వ్యవస్థలో గణనీయమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ప్రాజెక్టు చిరుత మొదలుకొని ప్రాజెక్ట్ లయన్, ప్రాజెక్ట్ చీతా ఇలా దేశంలో వన్యప్రాణుల సహజ ఆవాసాలను బలోపేతం చేయటంతో పాటు అంతరించిపోయే దశలో ఉన్న వన్యప్రాణులను సంరక్షించాలని కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. దీంతో ప్రపంచంలోని అత్యధిక తెల్ల పులులు కలిగిన దేశంగా భారత్ అవతరించింది. దేశంలో ఆసియా సింహాల సంఖ్య 891కి చేరుకుంది. ఈ గణాంకాలు గత దశాబ్దంలో 70% పెరుగుదలను సూచిస్తున్నాయి.
आज भारत की धरती पर चीता लौट आए हैं और मैं ये भी कहूंगा कि इन चीतों के साथ ही भारत की प्रकृति प्रेमी चेतना भी पूरी शक्ति से जागृत हो उठी है।
జీవ వైవిధ్యతకు ఎంతో కీలకమైన చిత్తడి నేలలు రామ్సర్ సైట్ల సంఖ్య భారతదేశంలో ఇప్పుడు 91కి చేరింది. ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం కింద ఇప్పటి వరకు 142 కోట్లకు పైగా మొక్కలను నాటటం జరిగింది. ఇటువంటి చర్యల ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రజా భాగస్వామ్యంతో అందరికీ ఆరోగ్యకరమైన, సురక్షితమైన పర్యావరణాన్ని అందిస్తోందని చెప్పవచ్చు.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం దేశవ్యాప్తంగా 12 కోట్లకు పైగా గృహాల్లో మరుగుదొడ్ల నిర్మాణానికి దారితీసిందని కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ తెలిపారు. స్వచ్ఛతా హీ సేవ 2025 కర్టెన్ రైజర్ కార్యక్రమంలో ఈ రోజు ఆయన కేంద్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో సిఆర్ పాటిల్ మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం 60 కోట్ల మంది ప్రజల్ని బహిరంగ మల విసర్జన దురలవాటుకు దూరం చేసిందన్నారు. అంతేకాకుండా సురక్షితమైన, పరిశుభ్రమైన పారిశుద్ధ్య పద్ధతులను అవలంబించేలా వారికి సాధికారత కల్పించిందన్నారు. మహిళల భాగస్వామ్యం లేకుండా వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోలేమని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పేర్కొన్నారు. చట్టసభల్లో మహిళా సాధికారత అనే అంశంపై తిరుపతిలో జరిగిన జాతీయ సదస్సు ముగింపు కార్యక్రమంలో ఆయన ఈ రోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలను సామాజిక, ఆర్థిక, రాజకీయ, క్రీడా రంగాల్లో మరింత ముందుకు తీసుకువచ్చేలా 2 రోజుల పాటు చర్చలు జరిగాయన్నారు. బాలికలను విద్యావంతులను చేయాలని, కొన్ని చోట్ల పాఠశాలలు దూరంగా ఉండడం వల్ల కొందరు చదువుకు దూరం అవుతున్నారని, అలాంటి చోట సాంకేతిక సహాయంతో బాలికలు విద్యావంతులు అయ్యేలా చూడాలన్నారు. గ్రామంలోని ప్రతి మహిళకు పని కల్పించి ఆర్థికంగా స్వతంత్రులను చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాలన్నారు. కొంకణ్, గోవా, బీహార్, ఉత్తరప్రదేశ్లతో సహా ఈశాన్య భారతదేశంలో రేపు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం తెలిపింది. మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో కూడా రానున్న 2 రోజుల పాటు భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశముందని ఐఎండీ వెల్లడించింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రానున్న దసరా నవరాత్రుల నుండి నూతన జీఎస్టీ రేట్లు అమల్లోకి రానున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. వక్ఫ్ సవరణ చట్టం 2025పై స్టే విధించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై నిబంధనలను పెంచాల్సిన అవసరముందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం 60 కోట్ల మంది ప్రజల్ని బహిరంగ మల విసర్జన దురలవాటుకు దూరం చేసిందని కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.